కెప్టెన్ కావాలనుకుంటున్నా అన్న దండం పెడతా నా ఫోటోని కాల్చొద్దు అంటూ శివాజీ కాళ్ళు పట్టుకొని ప్రాధాయపడుతూ కనిపించేస్తున్న అమర్దీప్. అయితే ఇప్పుడు ఫోటోని కాల్చి ఎవరు అన్డిజర్వ్డ్ అనే విషయాన్ని తేల్చాల్సిన సమయం అయితే వచ్చేసింది. ఇక అర్జున్ అంబటి, అమర్దీప్ వీరిద్దరి మధ్యన అయితే పోటీ పెట్టగా ఇక శివాజీ, శోభా శెట్టి వీరిద్దరూ నిర్ణయించుకొని ఒక ఫోటోని అయితే కాల్చకుండా ఉంచాలి, మరో ఫోటోని కాల్చాలి. ఈ విషయంలో అయితే శివాజీ అర్జున్ అంబటి మద్దతు పలుకుతూ వాళ్ళ ఆవిడ ప్రెగ్నెంట్గా ఉంది, చివరిగా మరోసారి నా భర్త కెప్టెన్ అవ్వాలని కోరుకున్నాను అన్న అంటూ నాకు చెప్పింది, నేను అర్జున్నే మరోసారి కెప్టెన్ చేస్తాను అంటూ చెప్పేసరికి అమెరికా చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ అన్న నేను ఒక్కసారి కూడా కెప్టెన్ అవ్వలేదన్నా, ఇప్పుడు కెప్టెన్ అవ్వకపోతే ఇంకా నా కెప్టెన్ అవ్వాలని కలే నాకు ఇంకా నెరవేరదు, కష్టపడే అవకాశం ఉంటే మరోసారి కష్టపడగలనన్నా, కానీ కష్టపడిన కెప్టెన్ మరోసారి అవ్వలేను అన్న, దండం పెడతా అంటూ శివన్నని ఎంతో ప్రాధేయపడుతున్నప్పటికీ ఒరే నేను నీ కప్పు ఏమీ లాగేసుకోవట్లేదురా, కెప్టెన్సీకే నేను అర్జున్కి ఇస్తానంటున్నాను అంటూ అమర్దీప్ విషయంలో శివాజీ ఇలా చేయడంపై మీ అభిప్రాయం ఏంటి? మీరు కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.